హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ బ్లౌజ్ కటింగ్ ఫస్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. ఈ వీడియోలో అయితే స్టిచ్చింగ్ చూద్దామండి. స్టిచ్చింగ్ అనేది నా మెథడ్లో ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది. చాలా సింపుల్గా తొందరగా అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది అయిపోతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్లో నేను బ్యాక్ సైడ్ ట్రెండింగ్ నెక్ అయితే వేసి స్టిచ్ చేస్తున్నాను. అదేవిధంగా ఫ్రంట్లో కూడా ట్రెండింగ్ నెక్ అనేది స్టిచ్ చేస్తాను అనమాట. బ్యాక్ సైడ్ బోట్ నెక్ వచ్చి ఫ్రంట్ వైపు స్టార్ నెక్లా వస్తుంది అనమాట. డీప్ నెక్ వస్తుంది. ఫ్రంట్లో నేను పఫ్ అయితే వేసి స్టిచ్ చేస్తానండి. బ్లౌజ్లో పఫ్ స్టిచ్ చేసేటప్పుడు మనకు డబల్ లైనింగ్ అయితే కావాలి. డబల్ లైనింగ్ వేసుకుంటే మనకి ఎక్కువ లైనింగ్ అయితే పడుతుంది. అలాంటప్పుడు కస్టమర్స్ అయితే ఎక్కువ లైనింగ్ పడుతుందంటే ఒప్పుకోరనమాట ఒక్కొక్కసారి. అది తక్కువ క్లాత్ ఉన్నప్పుడు పప్పు స్టిచ్ చేయాలంటే ఎలాగా అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ముందుగా అయితే బ్యాక్ సైడ్ స్టిచ్ చేసుకుంటున్నాము. దీని గురించి ఇక్కడ నేను ముందుగా చూపించిన విధంగా ఇలా అయితే డ్రా చేసుకోవాలండి. నెక్ని డ్రా చేసుకొని లైనింగ్ అనేది ఫోల్డింగ్ వేసుకుంటూ ఇలా రఫ్ చేసుకోవడం వల్ల రెండో వైపు కూడా నీట్గా అయితే డ్రా వచ్చేస్తుంది. దానిపైన మరొకసారి చాక్ పీస్తో డ్రా చేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ లైనింగ్ని కిందన వైపు నుంచి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సెంటర్ నుంచి ఇలా అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత మనము ఎలా అయితే డ్రా చేసుకున్నామో దానిపై నుంచి ఇలాగా స్టిచ్ చేసుకోవాలండి. డిజైన్ అనేది మనం ఎలా డ్రా చేసుకున్నాం దాని మీద స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. సెంటర్లో ఒక స్టిచ్ వేయడం వల్ల క్లాత్ అనేది జరిగిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ బ్లౌజ్లో నేను బకరం పేపర్ వేయకుండా అయితే సింపుల్ మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా ఈజీ మెథడ్లో ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. Back side cut work shape అనేది స్టిచ్ చేస్తున్నాను కదా, ఈ క్లాత్ మనకి మెయిన్ క్లాత్ అనేది టిష్యూ ఫ్యాబ్రిక్తో ఉందన్నమాట. మనం యూజ్ చేసే లైనింగ్ కూడా కొంచెము క్లాత్ అనేది లావుగా అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇలా అయితే పైనుంచి స్టిచ్ చేసి క్లాత్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేస్తూ రివర్స్ చేస్తాను. దీనిపైనుంచి మనము గోటా లేస్ అయితే స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ కూడా కట్ వర్క్ షేపు మనకి పైకి తేలినట్టుగా కాకుండా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుందండి.
మనం స్టిచ్ చేసుకున్న పక్కన కాకుండా పావు ఇంచు క్లాత్ను వదులుకుంటూ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి.
మనము షేప్ని ఎలా అయితే డ్రా చేసామో దానిపైనుంచి ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, దాని పక్క నుంచి పావు ఇంచు క్లాత్ను వదులుకుంటూ ఇలా నీట్గా అయితే కట్ చేసుకోవాలండి. షేప్ ఎలా ఉందో ఆ విధంగా ఇలా కట్ చేసుకొని కిందన వైపు కూడా నేను స్టిచ్ అనేది వేశాను హాఫ్ ఇంచు క్లాత్తో. ఎందుకంటే కిందన వైపుకి మనకి బ్లౌజ్లో బార్డర్ అనేది కొంచెం లావుగా ఉంది, అందుకని చెప్పి స్టిప్గా ఉంటుందని చెప్పి ఇలా అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు డిజైన్ దగ్గర మూలల దగ్గర ఇలా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల ఈ క్లాత్ అనేది రివర్స్ చేసినప్పుడు షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి, దారం కట్ అవ్వకుండా చూసుకుంటూ ఈ విధంగా షేప్ దగ్గర అయితే మూలల దగ్గర ఇలా చిన్నగా అయితే చివరి వరకు కట్ చేసుకోవాలి. అంటే దారం కట్ అవ్వకుండా చూసుకుంటూ ఇలా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా లోపల నుంచి అయితే ఇలా రివర్స్ చేసుకోవాలి. డిజైన్ వచ్చిన దగ్గర మన ఫింగర్తో ఇలా అయితే ప్రెస్ చేసుకుంటూ క్లాత్ అనేది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. క్లాత్ని రివర్స్ చేసుకున్న తర్వాత నడుము వైపు ఇలా అయితే చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. చూసారా, ఇక్కడ క్లాత్లో మనకి బార్డర్ అనేది సేమ్ కలర్లో వచ్చింది, డిజైన్లా కాకుండా స్ట్రిప్గా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి నేనైతే ఇక్కడ కిందన పట్టి అయితే అతకలేదు, ఇలాగనే స్టిచ్ చేశాను. ఇప్పుడు పైనుంచి అయితే చివర్లో ఇలాగా డిజైన్ వైపు ఇలా స్టిచ్ చేసుకోవాలండి. చివర్లో వేసుకోవడం వల్ల మనకి ఈ డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుంది. చాలా చివరిగా అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి, స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు బకరం పేపర్ వేయకుండా ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది తొందరగా అవుతుంది, మీకు కూడా అర్థమవుతుందండి. ఈ క్లాత్ అనేది స్టిప్గా ఉంది కనుక నేనైతే ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. బకరం పేపర్ అనేది వేయకుండా ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిప్గా ఉన్న క్లాతుల పైన ఈ డిజైన్ వేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. జారిపోయే క్లాతులకి కొన్ని కొన్ని జారిపోయే క్లాతులు ఉంటాయి కదా, దానిపైన ఈ డిజైన్ వేయాలనుకుంటే మనం బక్కరం పేపర్ అనేది కంపల్సరీగా యూజ్ చేయాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకున్నాక డిజైన్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుందండి. ఇలా డిజైన్ రెడీ చేసుకున్నాక ఫ్రంట్లో కూడా నేను ట్రెండింగ్ షేప్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. మొత్తము స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత గోటా లేస్ అయితే దీనిపైన స్టిచ్చింగ్ అనేది చేస్తాను. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బోట్ నెక్ అనేది వచ్చింది కదా, ఈ చివరిలో అయితే నేను బటన్ వేయకుండా థ్రెడ్స్ అయితే వేస్తాను.
గోల్డెన్ కలర్ థ్రెడ్ తీసుకొని క్లాత్తో అయితే నేను హ్యాంగింగ్స్ రెడీ చేశానండి. ఆ వీడియో అనేది షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను మన ఛానల్లో, తప్పకుండా చూడండి. మొత్తం ఇలా డిజైన్ రెడీ అయిన తర్వాత చివరిలో మనము లైనింగ్ని అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ని ఫస్ట్ రెడీ చేసుకున్నాక నీట్గా చివరి క్లాత్ని కట్ చేసుకొని మొత్తం చివరి క్లాత్ నీట్గా కట్ చేసుకున్నాక బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకుంటే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు నేను ఫప్ అయితే వేసి స్టిచ్ చేస్తున్నానండి. మనకు లైనింగ్ క్లాత్ సరిపోకపోతే ఫప్ అనేది స్టిచ్ చేసుకునేటప్పుడు క్లాత్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో నేను ఇలా డిజైన్ అయితే చేశాను కాబట్టి చాక్తో డ్రా చేసుకున్నాను. క్లాత్ని ఫోల్డింగ్ చేస్తూ ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల మనకి రెండో వైపు కూడా ఇలా అయితే డిజైన్ అనేది వచ్చేస్తుంది. దానిపైనుంచి చాక్ పీస్తో మరొకసారి ఇలా అయితే డ్రా చేసుకుంటే నీట్గా డిజైన్ అనేది వస్తుందన్నమాట. బ్యాక్ సైడు మనము బోట్ నెక్ అయితే వేసాము. ఫ్రంట్ వైపు ఫ్రంట్లో డీప్ నెక్ వచ్చి డిజైన్ అనేది ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే ఫైనల్గా బ్లౌజ్ అనేది రెడీ అయ్యిందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. కటింగ్ చేసేటప్పుడు ఇలా ఓపెన్ సైడ్ అయితే ఫ్రంట్ వైపుని కట్ చేసుకున్నాను. లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది మనకి ఇలా ఫోల్డింగ్లో ఉంది కాబట్టి దీన్ని కూడా నీట్గా ఓపెన్ చేసుకుంటూ ఈ విధంగా మనకి ఇక్కడ డిజైన్ లైన్స్ అయితే షైనింగ్లో ఉన్నాయన్నమాట. అవి పైకి ఉన్నట్టుగా ఇలా చూసుకోవాలి. లోపల వైపు నుంచి లైనింగ్ పెట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అయిన తర్వాత లైన్స్ అనేవి మనకి డిజైన్ పైకి రావాలన్నమాట. ఎలా అయితే డ్రా చేసుకున్నామో దానిపైనుంచి నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలండి. షేప్ దగ్గర సూదిని లోపల వైపు ఉంచి పాదాన్ని పైకెత్తి షేప్ని ఇలా తిప్పుతూ స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ కూడా మనకి ముడతలు రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ కట్ వర్క్ షేప్ అనేది పైకి తేలిపోకుండా చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఒక పార్ట్ని స్టిచ్ చేసుకున్నాం కదా, రెండో పార్ట్ని తీసుకుని సేమ్ అదే విధంగా ఒకదానికి ఎదురుగా ఒకటి ఇలా పెట్టుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ముందుగా ఎలా అయితే చెప్తున్నానో కరువు షేప్ దగ్గర ఇలా నీట్గా సూది లోపల ఉంచి పాదాన్ని పైకెత్తి ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో దానిపైనుంచి ఇలా స్టిచ్ చేయడం వల్ల డిజైన్ అనేది మనం చాలా నీట్గా వస్తుందండి. అలాగే పావు ఇంచు క్లాత్ని ఇలా పెట్టి నీట్గా కట్ చేసుకోవాలన్నమాట.
ఈ డిజైన్ వచ్చిన దగ్గర సేమ్ అదే విధంగా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది రివర్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. డిజైన్ కూడా చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు క్లాత్ని రివర్స్ చేసుకుంటూ ఫింగర్తో ఇలా ప్రెస్ చేసుకొని షేప్ అనేది మనకి ఇలా తీసుకురావాలండి. ఫింగర్తో ప్రెస్ చేయడం వల్ల మనకి నీట్గా షేప్ అనేది వస్తుంది. దీనిపైనుంచి చివరిలో మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకున్నామో అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా షేప్ దగ్గర చివరిలో స్టిచ్ వచ్చినప్పుడు మనకి చాలా నీట్గా కనిపిస్తుందండి. ఈ విధంగా అయితే ఎక్కడైనా క్లాత్ను లోపలికి వెళ్ళిపోతే ఇలా నీట్గా సరి చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. రెండో పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ డిజైన్ అనేది నీట్గా రెడీ అయిపోతుంది. ఫస్ట్ మనము కటింగ్ చేసేటప్పుడు ఎలా అయితే డాట్స్ పెట్టుకున్నామో దాన్ని నీట్గా మరొకసారి ఇలా అయితే చాక్ పీస్తో డ్రా చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ వేరేగా డాట్స్ వేసుకోవాలి, లైనింగ్ క్లాత్ వేరేగా డాట్స్ వేసుకోవాలి. అందుకని చెప్పి రెండు వైపులా ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. రెండు పార్ట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడి వరకు అయితే ఇలా డాట్స్ పెట్టుకున్నామో చివరి వరకు ఇలాగా రఫ్ ఇచ్చుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. దీనిపైనుంచి మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఎలా డాట్స్ పెట్టుకున్నామో దాని నుంచి ఇలా పట్టుకుంటూ క్లాత్ని ఇలా చివరి వరకు ఇలా స్టిచ్ చేసుకొని దీన్ని కూడా డబుల్ స్టిచ్ వేసుకుంటే ఊడిపోకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట.
కరెక్ట్గా చూసుకోవాలి. మనం డాట్స్ వేసుకున్నాం కదా, అది రెండు సమంగా వచ్చాయా లేదా ఇలా చూసుకుంటూ చివరి క్లాత్ మొత్తము సైడ్ నుంచి అయితే స్టిచ్ చేసుకోవాలి. కిందన వైపు అయితే అసలు స్టిచ్చింగ్ అనేది వేయడం లేదండి. ఆర్మోల్ సైడ్ ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇలా నీట్గా క్లాత్ని సరి చేసుకుంటూ ఈ విధంగా అయితే
ఇక్కడ lining cloth main cloth joint చేసుకునేటప్పుడు ఓన్లీ ఆర్మోల్ సైడ్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. క్లాత్ని సరి చేసుకుంటూ ఈ విధంగా.
ఇలా రెండో పార్ట్ కూడా నీట్గా స్టిచ్ చేసుకున్నాక పప్స్ వేయడం కోసము నేను సేమ్ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఈ బ్లౌజ్లో లైనింగ్ క్లాత్ అయితే సరిపోలేదు, కస్టమర్ కూడా ఎక్స్ట్రా క్లాత్ అంటే ఒప్పుకోలేదనమాట. అందుకని చెప్పి నా దగ్గర ఉన్న ఈ సేమ్ క్లాత్ని తీసుకుని ఈ విధంగా అయితే పప్స్ని ఇలా డ్రా చేసుకొని నీట్గా చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా డ్రా చేసుకొని స్టిచ్ చేయడం వల్ల మనకి పప్స్ అనేవి పైకి నీట్గా వస్తాయి అన్నమాట. సేమ్ మనకి క్లాత్ ఎలా ఉందో అదే క్లాత్ కలర్ తీసుకుంటూ ఈ విధంగా అయితే 2 ఇంచీలు వెడల్పుతో ఇలా తీసుకోవాలన్నమాట.
ఇలా నీట్గా డ్రా చేసుకున్నాక క్లాత్ 2 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ ఎందుకనే తీసుకున్నానంటే లోపలికి ఇలా ఫోల్డింగ్ చేస్తూ స్టిచ్ చేయడం కోసము. ఇలా ఒక పార్ట్ని తీసుకుంటూ ఈ విధంగా కట్ చేసుకున్నాక రెండో పార్ట్ కోసం ఇక్కడ మళ్ళీ మనకి క్లాత్ అనేది సరిపోకపోతే నేను జాయింట్ అయితే వేసాను. జాయింట్ అనేది లోపలికి అయితే వెళ్ళిపోతుంది స్టిచ్చింగ్లో. ఇలా మళ్ళీ రెండో పార్ట్ కూడా నీట్గా ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న క్లాత్ ఇప్పుడు పఫ్స్ తీసుకొని సెంటర్ నుంచి ఒక ఫోల్డింగ్ చేస్తూ ఇక్కడ చూపిస్తున్న విధంగా రెండు ఫోల్డింగ్ చేసడం వల్ల సెంటర్ పాయింట్ అనేది వస్తుంది. క్లాత్లో కూడా నేను సెంటర్ పాయింట్ అయితే తీసుకున్నాను. ఇలా రెండు సెంటర్ పాయింట్ కలిసినట్టుగా ఈ విధంగా అయితే చుట్టూ క్లాత్ని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. క్లాత్ మనం 2 ఇంచులు అయితే ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కాబట్టి ఎక్కువ క్లాత్ అయితే బయటికి కనిపిస్తుంది. నీట్గా స్టిచ్ చేసిన తర్వాత చివర్లో అయితే కట్ చేసుకోవచ్చు. అందుకని ముందుగా అయితే నేను ఎక్కువ క్లాత్ని కట్ చేసుకున్నాను. ఇలా స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ సరిపోకపోతే మనకి దారాలు అయితే బయటకు వచ్చేస్తాయి, బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. అందుకని చెప్పి ఈ విధంగా అయితే ఎక్స్ట్రా క్లాత్ తీసుకుని ఇలా అయితే కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. క్లాత్ ఇలా తిరగడం కోసము నేను చిన్న చిన్నగా కట్స్ అయితే పెడుతున్నానండి. ఇలా కట్స్ పెట్టడం వల్ల క్లాత్ రౌండ్గా ఉంది కదా, నీట్గా తిరుగుతుందనమాట. అందుకని చెప్పి ఈ విధంగా నీట్గా చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా పఫ్స్ బ్లౌజు స్టిచ్ చేసేటప్పుడు డబల్ క్లాత్ అయితే వేసి స్టిచ్ చేస్తానండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఇలా క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది సరిపోకపోయినప్పుడు ఈ విధంగా స్టిచ్ చేయడం కోసము ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా నీట్గా అయితే వస్తుంది. సేమ్ కలర్ క్లాత్ తీసుకున్నాం కాబట్టి మనకి పఫ్స్ అయితే బయటికి కనిపించకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా నీట్గా చుట్టూ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా క్లాత్ నీట్గా కట్ చేసుకొని పఫ్స్ అనేవి రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్లో పఫ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. మళ్ళీ సెంటర్ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఒక పాయింట్ అయితే పెట్టుకోవాలి. పైన మనము డాట్స్ వేసుకునేటప్పుడు పాయింట్లా వస్తుంది కదా, మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మెజర్మెంట్ తీసుకొని అయితే ఈ పాయింట్ పెట్టుకున్నాము. ఆ పాయింట్ దగ్గరికి అయితే ఇలా రావాలి. పఫ్ అనేది మనము రివర్స్ చేస్తూ ఇలా అయితే స్టిచ్ చేయాలండి. ఇలా స్టిచ్ చేసి మళ్ళీ దీనిపై నుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, ఈ విధంగా సెంటర్ పాయింట్కి ఇలా పాయింట్ పెట్టుకుంటూ ఈ డాట్స్ చివరిలో అయితే ఇలా పట్టుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఒక 5-6 రఫ్లు అయితే ఇచ్చుకోవాలండి. చిన్న కుట్టని వేసుకొని ఇలా రఫ్ ఇచ్చుకుంటే నీట్గా ఉంటుందన్నమాట.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత పఫ్ అనేది రివర్స్ చేసుకుంటే ఇలా మనకు వస్తుంది. ఈ విధంగా దారాలన్నీ నీట్గా కట్ చేసుకుంటూ చూసారా, ఏమాత్రం కూడా మనము పఫ్ అనేది క్రీమ్ కలర్గా ఉంది కదా, అదైతే కనిపించడం లేదు. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. డబల్ క్లాత్ అనేది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనకి క్లాత్ సరిపోయినప్పుడు ఈ విధంగా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ సేమ్ కలర్ వేసుకొని ఇలా స్టిచ్ చేయడం వల్ల ఇంకా నీట్గా వస్తుందన్నమాట. తర్వాత చుట్టూని ఇలా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ని అలాగే లైనింగ్ క్లాత్ని ఇలా స్టిచ్ చేసుకుంటూ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకున్నాక ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా నీట్గా వచ్చింది. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మనకి షేప్ అనేది పైన డిజైన్ ఇలా వచ్చిందనమాట. కిందన వైపుకి పట్టి గురించి 2 ఇంచుల క్లాత్ వెడల్పుతో తీసుకొని ఈ విధంగా అయితే పట్టిని జాయింట్ చేసుకుంటూ ఇలా మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే దానిపైనుంచి మరో స్టిచ్ని చేసుకోవాలి. రెండు సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే జాయింట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అవుతుందండి. ఈ విధంగా అయితే పట్టిని జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకోవాలి. ఉక్స్ పట్టి గురించి 1.5 ఇంచి వెడల్పు క్లాతు, అలాగే కాజా పట్టి గురించి 2 ఇంచుల వెడల్పు క్లాత్ తీసుకుంటూ ఈ విధంగా అయితే నీట్గా కట్ చేసుకుంటూ మనకి లెఫ్ట్ వైపుకి కాజా పట్టి అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఎక్కువ శాతము ఇలానే వేసుకుంటారండి. లెఫ్ట్ వైపుకి కాజా పట్టి వచ్చి ఈ విధంగా అయితే రైట్ వైపుకి ఉక్స్ పట్టి అనేది వస్తుంది. కాజా పట్టి వేసేటప్పుడు ఇక్కడ చూపించిన విధంగా ఇలా కిందన ఎక్స్ట్రా క్లాత్ ఇలాగా డబల్ ఫోల్డింగ్ వేసుకుంటూ ఈ విధంగా అయితే మళ్ళీ రివర్స్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలండి. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చింది. చూసారా, మనకి కిందన షేప్ కూడా మనము కొంచెము ఇలా కరువు షేప్లా తీసాం కాబట్టి అది కూడా నీట్గా వచ్చింది. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు డిజైన్ మొత్తం కంప్లీట్ అయింది కదా, నేను ఇక్కడ గోటా లేస్ అయితే తీసుకుని ఈ విధంగా అయితే డిజైన్ చేస్తున్నాను. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా షేప్ అనేది కనిపిస్తుంది అనమాట. మనకి ఫ్రంట్లో ఇలా కరువు షేప్లా ఇచ్చాం కాబట్టి అది నీట్గా వస్తుంది. ఈ బ్లౌజ్ కోసం నేను హ్యాంగింగ్స్ కూడా రెడీ చేశాను. ఈ విధంగా అయితే గోటా లేస్ని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. చివరిలో రావాలన్నమాట. అంటే ఈ లేస్ అనేది మనకి సమోసా షేప్లో ఉంటుంది, చాలా చిన్నగా డిజైన్ అనేది వస్తుంది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఇలా నీట్గా చివరిలో షేప్ దగ్గర ఇలా క్లాత్ని తిప్పుకుంటూ ఈ విధంగా అయితే డిజైన్ చేసుకోవాలి.
లేస్ మళ్ళీ ఇలాగా చూసారా, ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుందన్నమాట. షేప్ని ఇలా తిప్పుకుంటూ ఈ విధంగా అయితే షేప్ దగ్గర సూది లోపల ఉంచి పాదాన్ని పైకెత్తి ఇలా క్లాత్ని జరుపుకుంటూ ఈ విధంగా అయితే డిజైన్ చేసుకోవాలండి. చివరిలో రావాలి, లేస్ పైన బ్లౌజ్ పైన రెండు కుట్టు వచ్చినట్టుగా చూసుకుంటూ ఈ విధంగా అయితే డిజైన్ చేసుకుంటూ ఇలాగ స్టిచ్ చేసుకోవాలన్నమాట. కొత్తగా టైలరింగ్ చేసేవారు గోటా లేస్ని ఈ విధంగా అయితే నీట్ ఫినిషింగ్తో ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారి కోసం ఇలా డిజైన్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేయడం వల్ల ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. ఇలా టిష్యూ ఫ్యాబ్రిక్తో ఉంది కాబట్టి ఈ బ్లౌజ్ అనేది నేను బకరం పేపర్ వేయకుండా ఇలా స్టిచ్ చేశాను. ఫైనల్గా అయితే చాలా నీట్గా వచ్చిందండి బ్లౌజ్. వాళ్ళు వేసుకున్నాకే మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. చూసారా, ఈ విధంగా షేప్ దగ్గర మనము ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. మనం ఎలా అయితే డిజైన్ చేసుకున్నామో దాని చివరిలో ఈ విధంగా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే మొత్తం గోటా లేస్ని అయితే స్టిచ్ చేశాను. లేస్ అనేది సమోసా షేప్లో ఉండి చాలా చిన్నగా ఉంటుందన్నమాట. చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా డిజైన్ చుట్టూ ఇలా అయితే లేస్ని స్టిచ్ చేయడం అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్లో నేను చివరిలో ఇలా పఫ్ స్లీవ్స్ స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ గోల్డెన్ బటన్ కూడా స్టిచ్ చేశానండి. ఈ విధంగా అయితే డిజైన్ అనేది వచ్చింది. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చిందనమాట. చాలా బాగుందండి బ్లౌజు, చాలా అందంగా కనిపిస్తుంది. శారీ కూడా మనకి స్టోన్ వర్క్లో వచ్చి చిన్నగా గోల్డెన్ స్టోన్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది. చూసారా, డిజైన్ అనేది ఇలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు థ్రెడ్స్ని అయితే రెడీ చేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్లో వచ్చే క్లాత్తో నేను హ్యాంగింగ్స్ని అయితే రెడీ చేశాను. గోల్డెన్ కలరు థ్రెడ్స్ వేసి ఈ విధంగా థ్రెడ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి, ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా చిన్న కుట్టుని వేసుకుంటూ రఫ్ స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్లో చక్కగా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఈ విధంగా అయితే నీట్ ఫినిషింగ్తో ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాక దారాలన్నీ నీట్గా కట్ చేసుకుంటూ ఇలా అయితే బ్లౌజ్ అనేది రెడీ అయిందండి. ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది. నేను ఈ వీడియో చేశాను కానీ వాళ్ళ బ్లౌజ్ వేసుకున్నాకే ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. నాకైతే డిజైన్ చాలా నచ్చింది. చూసారా ఎంత తొందరగా సింపుల్ మెథడ్లో అయితే బ్యాక్ పార్ట్ డిజైన్ అనేది కంప్లీట్ అయింది. ఈ విధంగా హ్యాండ్స్ కూడా ట్రెండింగ్ పఫ్ స్లీవ్ స్టిచ్ చేశాను. చివర్లో అయితే స్టోన్ బటన్ కూడా స్టిచ్ చేశాను.
ఫ్రంట్లో పఫ్స్ వేసి స్టిచ్ చేసాం కదా, ఎక్కడ కూడా మనకి ముడతలు రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చిందండి. సారీ చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చిందండి. ఈ విధంగా ఉందన్నమాట. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది, చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చింది. బోట్ నెక్, ఫ్రంట్లో డీప్ నెక్, ఇలా హ్యాంగింగ్స్, మొత్తం బ్లౌజ్ మొత్తము చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే డిజైన్ అనేది ఉంది. స్టిచ్ చేసేటప్పుడు మనకి ఇక్కడ ప్లస్ కుర్తిలా వచ్చింది. హ్యాండ్స్ దగ్గర చూసారా, ఫిట్టింగ్ దగ్గర ఇక్కడ నేను స్టోన్ బటన్ కూడా స్టిచ్ చేశానండి. నేను స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.